Welcome to village cooking. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం కరివేపాకుతో రైస్ చేసుకుందామండి. చాలా బాగుంటుందండి. తాజాగా ఉంది, పువ్వులు పూసి ఎంత సువాసనగా ఉందో. మా చెట్టుకి ఇప్పుడే కోసానండి. మీరు కూడా తాజా అయితే చాలా మంచి ఆరోగ్యం అండి. దీంతో 2 కప్పులు కరివేపాకు తీసేసుకొని చక్కగా నూనెలో వేసుకొని వేపేసి పొడి చేసుకుని పక్కన పెట్టానండి. అర కేజీ బియ్యానికి ఇప్పుడు నీళ్లు పోస్తున్నాను. 2 గ్లాసులు బియ్యం అయిందండి. మనం 3 గ్లాసులు నీళ్ళు పోసాను. ఈ గ్లాస్ అండి. చక్కగా నానబెట్టేసి ఒక పావు గంట చక్కగా కడిగేసి వేసేసాను బియ్యం కూడా. ఇప్పుడు మనం ఉడికిందో లేదో చూద్దాము. ఇది ముప్పావు వంతు ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉండాలి చక్కగా పలుకుగా. ఇప్పుడు మనం ఒక అర స్పూను ఉప్పు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కొంచెం వేసుకోండి. తర్వాత ఒక అర స్పూను పసుపు. ఇప్పుడు మనం కరివేపాకు పొడి ఇలా వేసేసుకుంటే చక్కగా మగ్గుతుందండి. ఆ ఫ్లేవర్ అంతా పట్టేసి చాలా బాగుంటుంది. కరివేపాకు అనేది చాలా చాలా మంచిదండి మన జుట్టుకు కానీ కంటికి కానీ. పెద్దోళ్ళు ఇలాంటివన్నీ మనకు చేసి పెట్టేవారు. ఇప్పుడు 2 స్పూన్ల ధనియాల పొడి అండి. ఇది వేయించుకున్న పొడి. అలా వేసుకుంటేనే మనకి టేస్ట్ పెరుగుతుందండి. పచ్చివి కాకుండా ఇలా వేసుకోవాలి. తర్వాత మనం పుట్నాల పొడి అండి 1 కప్పు, ఇవి కూడా వేసేసుకొని మనం కలిపేద్దామండి. ఇది కూడా మగ్గాలి చక్కగా అన్నంలో. ఇలా కలిపేసేసి చక్కగా మనం తర్వాత ఒక అరకప్పు అండి చింతపండు పులుసు, ఇవి కూడా వేసేసుకొని కలిపేసేద్దామండి. ఇవి అప్పుడప్పుడు తింటే మనకి ఇలాంటి రైస్ చాలా మంచిదండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది పక్కన పెట్టేశానండి సిమ్లో. ఇప్పుడు మనం 2 స్పూన్లు నెయ్యి వేసేసుకొని తాలింపు పెడదాము. ముందుగా 50 గ్రాములు పల్లీలు, తర్వాత 1 స్పూను పచ్చెనగపప్పు, 1 స్పూను మనం మినపప్పు కూడా వేసేసుకుంటే బాగుంటుందండి. ముందుగా మనం ఆవాలు వేసుకోవచ్చు, నేను లాస్ట్లో వేస్తున్నానండి. ఒక 5-6 ఎండుమిరపలు కూడా వేసేసుకొని 6-7 పచ్చిమిరపలండి. ఈ పచ్చిమిరపలు వేస్తేనే మనకి మంటగా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో నేను వేసానండి ఆవాలు. ఇవి కూడా వేగిపోతాయి వేడికి. మనం ఒక గుప్పుడు ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుంటే బాగుంటుందండి.
ఇవి కూడా వేసేసుకుందామండి దీనిలో. ఇప్పుడు మగ్గుతూ ఉంది కదా, ఈ తాలింపు వేసేసుకొని చక్కగా కలిపేద్దామండి. ఎంత బాగుందో చూడండి, అసలు కలిపితేనే పొడి పొడిగా విడిపోతుంది అన్నం. ఈ కలిపేసేసి మనం ఒక 10 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి సిమ్లోనే మగ్గనిద్దాం. ఇలాంటివి చేసుకుంటే ఎప్పుడైనా చాలా మంచిదండి. Thank you.